Global star, mega power star Ram Charan Tej ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా ఇండియన్స్ జేమ్స్ క్యామరూన్ శంకర్ తెరకెక్కిస్తున్న భారీ పాన్ ఇండియా చిత్రం గేమ్ చేంజర్. ఈ సినిమా కోసం అందరూ వెయిట్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ చిత్రం షూటింగ్ ఇప్పుడు కొనసాగుతూ వెళ్తోంది. రీసెంట్గానే మేకర్స్ ఈ చిత్రం షూటింగ్ని మైసూర్లో స్టార్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే డైరెక్టర్ శంకర్ అక్కడ రామ్ చరణ్ సహా ఇతర ప్రధాన తారాగణంతో కీలక సన్నివేశాలు తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ షూటింగ్ నెక్స్ట్ షెడ్యూల్ వైజాగ్లో మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. మరి ఈ సినిమా షూటింగ్ విషయంలో ఇంట్రెస్టింగ్ ఏమిటంటే, ఈ సినిమాలో నటిస్తున్న చాలామందికి సినిమా షూటింగ్ రోజు సెట్స్కి వెళ్లే వరకు కూడా ఆ రోజు తాము ఏ సీన్ చేస్తారో, ఎవరితో ఉంటుందనేవి తెలియదట. అక్కడికి వెళ్ళిన తర్వాతే శంకర్ వారికి సీన్స్ వివరిస్తున్నారని తెలుస్తోంది. దీంతో గేమ్ చేంజర్ విషయంలో డైరెక్టర్ శంకర్ ఎంత కేరుగా ఉన్నారో అనేది అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే ఈ సినిమాకి నిర్మాతగా దిల్ రాజు వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే డైరెక్టర్ శంకర్ ఈ మూవీ గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు తాజాగా. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ మూవీని తెరకెక్కిస్తున్నాను. పాన్ వరల్డ్ మెచ్చే విధంగా ఈ మూవీ ఉంటుంది. 2024 ఏడాది సమ్మర్లో గేమ్ చేంజర్ దే హావా ఉంటుంది, అల్లాడిస్తాం అంటున్నట్టు డైరెక్టర్ శంకర్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇకపోతే ఈ గేమ్ చేంజర్ మూవీకి తమన్ సంగీతం అందిస్తున్న విషయం తెలిసింది.